హాయ్ హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు ఒకసారి కాకరకాయ పులుసు నా స్టైల్లో చూడండి. ఫస్ట్ చింతపండు ఇలా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి. ముందుగా చింతపండు వాష్ చేసుకొని నీళ్ళు పోసుకొని నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు పైన అది తీసేసి తురిమేసి రౌండ్గా కట్ చేసుకొని అందులో కల్లుప్పు వేసుకొని ఇలా చేదంతా పోయేంత వరకు పిసుకుతూ కడుక్కోవాలండి. ఇలా పిసికిన తర్వాత అందులో 2-3 టైమ్స్ వాటర్ వేసేసి వంపాలి, కడగాలి. కాకరకాయ ముక్కలు ఇలా 2-3 సార్లు కడుక్కున్న తర్వాత ఇలా కడిగితే చేదు పోతుందండి. ఇలా కడిగిన ముక్కలు తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నువ్వులు వేసుకొని డ్రై ఫ్రై చేసుకోవాలి, వేయించుకోవాలి. నువ్వులు చిటపటలాడతాయి కదా, మూత పెట్టుకొని వేయించుకున్నాను నేను. అలా కలుపుతూ తీస్తూ మూత పెట్టుకొని వేయించుకున్నాను. ఇలా నువ్వులు మంచిగా దోరగా వేయిన తర్వాత ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, కమ్మటి సువాసన వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు వాటిని మిక్సీ బౌల్లో వేసేసుకొని పొడి పట్టేసుకోవాలి. ఇలా పొడి పట్టేసుకోవాలి నువ్వుల పొడి. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ తీసుకొని అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ ఫ్రై చేసేసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు, ఫ్రై అయ్యాక ముందుగా కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అందులో వేసేసుకోవాలి. చక్కగా అంతా కలిసేలా కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకొని, రుచికి సరిపడా ఉప్పు కారం వేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలి. ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత ఇప్పుడు అందులో చింతపండు రసం పోసేసుకోవాలి.
ఇప్పుడు అందులో తగినన్ని నీళ్లు పోసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మరిగించుకోవాలి. చూడండి, చాలా కమ్మటి సువాసన వస్తుంది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న నువ్వుల పొడి అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా కలుపుతూ మరిగించుకోవాలి. ఇప్పుడు అందులోనే కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. కరివేపాకు ఎప్పుడైనా పులుసు కర్రీస్లో పులుసు మరుగుతున్నప్పుడు వేస్తే కమ్మటి సువాసన వస్తుందండి. ఇది మా మమ్మీ చెప్పిన టిప్ నాకు. చాలా బాగుంటుంది అలా మరుగుతున్నప్పుడు వేసుకుంటే. ఇప్పుడు అందులో ధనియాల పొడి వేసుకోవాలి. వేసి కలుపుతూ కాసేపు మరిగించుకోవాలి. చూడండి, చక్కగా మరిగిపోయింది. కాకరకాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. కమ్మటి సువాసన వస్తుందండి. ఇలా నువ్వుల పొడితో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank.